ఇదిగో, నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అల్క.
ఏ నిజం చెప్పాలి?
మా అప్ప నువ్వు ఏం మాట్లాడుకున్నారు?
మావ కోడళ్ళన్నాక చాలా విషయాలుంటాయి, నీకెందుకు?
అల్కా ప్లీజ్, నన్ను సస్పెన్షన్ పెట్టద్దు. ఆయన నిన్నేమన్నా అన్నాడా? తిట్టాడా? బెదిరించాడా? భయపెట్టించాడా?
లేదు, ఆయన గొప్ప జెంటిల్మెన్.
ఎవరు, మా అప్పనా?
ఎస్, జెంటిల్మెన్ కాబట్టే మన పెళ్లి కొప్పుకున్నారు. పెళ్లి కాకముందే మన దగ్గర అవ్వాలని, ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలని ఇలా హనీమూన్కి పంపారు.
అయితే నా మనసులో ఉన్న మాట అడుగుతాను, నీ మనసులో ఉన్న మాట చెప్తా.
అడుగు.
నువ్వు నిజంగా నన్ను ఎందుకు ప్రేమిస్తున్నావు?
నీ డబ్బు కోసం మాత్రం కాదు.
అది నాకు తెలుసు. చూడలక, ఒక ఆడపిల్ల చేత ప్రేమించి పడ్డానికి మగాడికి ఎన్నో అర్హతలు ఉండాలి. ప్రేమ హింసనైనా భరిస్తుందేమో కానీ మోసాన్ని భరించలేదు. నేను నిన్ను మోసం చేశాను, తెలివిలో నటించాను, గొప్ప డాక్టర్ అని దగా చేశాను. ఆ రోజు బ్యాంకులో డకైట్ని అటాక్ చేయటం, దోపిడీ నుంచి బ్యాంకుని కాపాడటం, నిజంగా నేనేదో హీరోనే చేయలేదు. నా తెలివి, ధైర్య సాహసాలు అన్ని అబద్ధాలు. నీకోసం, నీ ప్రేమ కోసం నేను ఆడిన నాటకాలు. నాకంట దురదృష్టవంతుడు మరొకరు ఉండడు. నేను పుట్టగానే మా అమ్మ చచ్చిపోయింది. నా పుట్టుకతోనే ఒక ఆడదాన్ని బలి తీసుకున్నాను. ఇప్పుడు నిన్ను, నీ ప్రేమను బలి తీసుకోవటం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు చెప్పు, ఇన్ని తెలిసి నన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నావా?
Now I really love you, Ramu. I love you.
Hello నువ్వా?
Hello, నేనురా.
చెప్పు.
నేనే శేఖర్ని.
చెప్పు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
ఫోన్లోంచి.
అబ్బా, ఫోన్ల నుంచి ఏ ఊరి నుంచి మాట్లాడుతున్నావు?
మనూళ్ళోంచేరా.
చెప్పు.
ఇప్పుడు మీ నాన్న నీ మీద నిఘా వేయమని ఆ చిట్టుపాడు వాళ్ళ బ్యాచ్ పంపించాడు. ఎస్టీడీ బిల్లు పడిపోతుందిరా, జాగ్రత్త.
Hello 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 hello, ఓరి నీ ఎస్టీడీ బిల్ తగలయ్యా. వీడు ఏ విషయం చెప్పకుండా ఫోన్ పెట్టేసాడటి. ఇకో తొందర సామాన్ సర్దేసుకో, సామాన్ సర్దేసుకో, ఏం మాట్లాడొద్దు, తొందరగా పెట్టేసుకో, వచ్చేస్తున్నారంటాడు.
ఏమైంది? ఏమిటి ఆడాడు? అబ్బా, ఏది?
తొందరగా సామాన్ సర్దేసుకో.
మమ్ముట్టి ఉల్ల వరటమో.
నువ్వా లోపలికి వచ్చేసి ఊళ్ళో వర్క అంటావేటి?
చుమ్మ చేట.
ఆ సొమ్మ శాట్నే ఎందుకు వచ్చావంట?
రాము సారికి రూమ్ సౌఖ్యమో.
ఏంటయ్యా సౌఖ్యం? ఇలాంటి డట్టి హోటల్ రావడం కన్నా ముషీరాబాద్ జైల్లో రూమ్ తీసుకుని ఉంటే హ్యాపీగా ఉంటుంది.
ఓ చుమ్మ చేట, నాది హోటల్కి మినిస్టర్సే వస్తున్నారు.
వాళ్ళు కూడా జైలు కూడా వస్తారేమో.
ఎండ గురువాయూరప్ప, 5 స్టార్ హోటల్ అన్నా ఇంత డిగ్రేడ్ అయి ఉండో.
చుమ్మా ఇరయ్యా, మీ హోటల్కి కేడీలు, రౌడీలు, గూండాలు వస్తున్నారని నాకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
अरे ओ सांबा, जी सरकार। कितने रूम चाहिए? 4 कमरे।
అర్థమైందా? 4.
4 రూమ్లు ఎదికే ఉండడానికేనా?
ఎండ గురువాయూరప్ప, కేడులు గుండాలు ఉందా?
హలో మమ్ముట్టియా? ఇగో నీ ప్లాన్ పడి మాట్లాడు.
హలో మమ్ముట్టి ఇవిడే.
నా నారికేడు పేసేది.
నారికేళి ఎంత సమాచారం?
4 పేరు వందాచి.
4 పేరు వందాచో?
4 రూములు వేణుమా.
4 రూమ్ వేణుమో నా ఇప్పురే.
ఇదిగో ఆ వచ్చిన వాళ్ళ నలుగురు కేడీలు, తొందరగా వెళ్ళు.
అవును కేడీలు నా ఇప్పుడా పోయి రూమ్ ఇల్లు అని నా తొలి.
అంతే వెళ్ళు, గిలే బాగిలే వెళ్ళు. నువ్వు ఇక్కడే ఉండి ఇప్పుడే వస్తాను.
ఖమోష్. ఎంత సారు, ఎంత సారు ఉండేది, ఎంత ఊరు, ఎంత పేరు, అడ్రస్ అండా?
కౌన్ హై రే తండు వాలా?
వీడు నా మొగుడువాడు.
నీ మొగుడు నీకే సొంతం. ఎన్న ఎన్న మమ్మల్ని వాయిస్తే ఎలా?
ఓ ఇవిడే పారు సారు, నీ ఎన్నన్నా వెనకన్నా.
వాళ్ళకి రూములు లేవని పంపించి.
నీ చుమ్మా ఇరియా సార్వాడు 10,000 10,000 అడ్వాన్స్ కుడతారు.
ఏం కుడతారు? పంపించే.
10,000 అడ్వాన్స్ దియా, రూమ్ దేతా నహీ బోలో.
ప్లీజ్, వాడి సంగతి మీకెందుకు, పేరు చెప్పు.
నేమ్ నేమ్
నామ్ బోల్నా లిఖో. ఏ హై LTT Prabhakaran high.
తమిళ పులియో.
ఖమోష్. తమిళ పులి లేదు, మలయాళం పిల్లి లేదు.
సారథి ఎంత పేరు?
దావూద్ ఇబ్రహీం హై.
దావూద్ ఇబ్రహీం.
ये फेस देखो, ये मुस्टाशेस देखो, हाथ में ये सैंडलवुड देखो, सैंडलवुड वीरप्पन है।
వీరప్పన్. ఓ సారథి ఎంత పేరు?
హాజీ మస్తాన్.
హాజీ మస్తాన్ సత్తిపచ్చే.
ప్లీజ్ ప్లీజ్, అదొక్కప్పటి మాట. మేము స్మగ్లర్లం, అవసరం అనుకుని బతుకుతాం, అనవసరం అనుకుని చచ్చిపోతా.
ఎండ సారు ఆరకిట్ట గన్స్ బాంబేలో ఉండవు. అంత బాంబెల్లా నా లాడ్జీలో పేల్తే నా లాడ్జీకి రమ్మటే ఏంటిరప్ప.
మా దగ్గర పేలే వస్తువులు లేవు, ఉన్న వాటిని పేల్చే ధైర్యం మాకు లేదు.
మేమే పేల్చుకుంటాం, మేమే చేస్తాం.
తలాలు.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా? ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?